మదీనా మార్కెట్ లో అచ్చంగా డ్రెస్సెస్ హోల్సేల్ షాప్ చూపించమని అడిగారు కదా, ఇదిగో మీ ముందుకు తెచ్చేసాను. ఇది చూస్తుంటే షాప్ లా లేదండి, డ్రెస్సెస్ సముద్రంలా ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. ఇక్కడ టాప్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. Two piece sets two twenty rupees నుండి స్టార్ట్ అవుతాయి. అలానే త్రీ పీస్ సెట్స్ వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి, రీటైల్ అనేది అస్సలు ఉండదు. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ చేయాలి. ఇక్కడ మీకు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు. కొత్తగా డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకైనా లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా సరే ఇది బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. నేను చెప్తున్నానని కాదండి, ఒక్కసారి మీరు షాప్ విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ డ్రెస్సెస్ తో పాటు saris, nighties, blouse pieces, sari petticoats అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అన్ని కూడా కంప్లీట్ గా హోల్సేల్ అండి. డ్రెస్ మెటీరియల్స్ లో కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. బిజినెస్ చేసుకునే వాళ్ళకి తప్పకుండా ఈ రీల్ ని షేర్ చేయండి. Shop name Rudra Suits and Rudra Sarees. ఈ షాప్ హైదరాబాద్ మదీనా మార్కెట్ లో high court gate number five దగ్గరలో ఉంటుంది. షాప్ లొకేషన్ కావాలంటే లొకేషన్ కామెంట్ చేయండి, నేను మీకు సెండ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్స్ కి కాల్ చేయండి. Thank you for watching.